శ్రీ రాధా మనోహర్ స్వామి వారు భాషణ ఉంటుంది ఇప్పుడు, ఆయన ప్రవచనం. దానికన్నా ముందుగా అభయ్ హిందూ సేన ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదేమిటంటే మనందరికీ ప్రతిజ్ఞ స్కూల్లో చిన్నప్పుడు చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు, కానీ ఇప్పుడు కొంచెం మార్పులు చాలా ఉన్నాయి. ఆ మార్పులన్నీ ప్రక్కన పెడితే ఆ ప్రతిజ్ఞని గుర్తు చేస్తూ అద్భుతమైన ఇప్పుడు మనందరితో మన అభయ్ హిందూ సేన అధ్యక్షులు, సనాతన వైదిక ధర్మ ప్రచారకులైన శ్రీ రాధా మనోహర్ స్వామి వారు మనందరితో ఆ ప్రతిజ్ఞ చేపిస్తారండి. తదనంతరం వారి భాషణ ఉంటుంది. స్వామివారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గోవిందా గోవిందా గోవిందా. ప్రతిజ్ఞ చేద్దాం, తర్వాత పాటిద్దాం. వీలైతే మీ కుడి చెయ్యి ఇలా ముందు పెట్టండి. ఇక్కడే లేకపోతే ఇంకా మన గొంతులేం లేపుతాం కదా. అయితే ఓ పని చేద్దాం, ఎందుకు అందరు కదపడం, మన కుదిపే ప్రోగ్రామే, కదిపే ప్రోగ్రాం కాదు. మనం నిలబడదాం, మంచిదేగా. ధర్మం కోసం నిలబడ్డే వాళ్ళం కుర్చీలోంచి నిలబడమా మనం? ఖచ్చితంగా నిలబడతాం. నా రెండు చేతులు ఖాళీ లేదు కాబట్టి నేను చెయ్యి ఇలా పెట్టట్లేదు, మీరు పెట్టండి కుదిరిన వాళ్ళు. అందరు చక్కగా గట్టిగా ఈ ప్రతిజ్ఞను చేద్దాం. రెండు ప్రతిజ్ఞలు ఇవి, నా ఆవేదనకు నివేదన ఇది. చక్కగా దాన్ని పాటిద్దాం. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవభూమిలో, ఈ ఋషి భూమిలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను అని త్రికరణ శుద్ధిగా నా తల్లిదండ్రులు, నా ఇష్టదైవం సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారత్ మాతాకి. అలాగే రెండో ప్రతిజ్ఞ కూడా మనం పాటించకపోతే మనం ఏమి చేయలేని స్థితికి వెళ్తాం. చాలా రాష్ట్రాల్లో మనం మనం కోల్పోయాం, మన రాష్ట్రంలో కూడా మనం చాలా చోట్ల కోల్పోబోతున్నాం. అందుకని ఈ ప్రతిజ్ఞను అమలు చేయండి.
భారత్ మాతాకి గోవిందా. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మ భూమిలో, ఈ కర్మ భూమిలో, ఈ పుణ్య భూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవ భూమిలో, ఈ ఋషి భూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నాకు విదేశీ మ్లేచ్ఛ పాషండ పైశాచిక క్రూర మూఢ అజ్ఞాన సెమిటిక్ వ్యక్తి ఆధారిత మతములకు నాకు వారి కల్పిత గ్రంథములకు నా భారతదేశానికి నా పూర్వీకులకు నా కుటుంబానికి ఆ గ్రంథాలలో ఉన్న పేర్లకు పాత్రలకు సన్నివేశాలకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని త్రికరణ శుద్ధిగా నా తల్లిదండ్రుల సాక్షిగా నా ఇష్టదైవం సాక్షిగా ధైర్యంగా బహిరంగంగా సభాముఖంగా గర్వంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఇది తర్వాత ఇంకొకటి మన స్వాములందరి చేత ఆవిష్కరింపజేస్తున్నాం. అదేమిటంటే మనం ఏదైనా పని చేయాలంటే మన శివస్వామి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే మొన్నే వారి ఆశ్రమానికి వెళ్ళాం. ధర్మో రక్షిత రక్షిత ట్రస్ట్ అని పెట్టారు. ఇప్పుడు చాలా పెట్టేస్తారు, ఒకదాంతోనే మాకు తలనొప్పి, అసలు దాన్ని ఏమి చూడలేము, అసలు ఎందుకు అలా పెడతారు అంటే తర్వాత తెలిసింది అందరినీ ఏదో విధంగా ఎంగేజ్ చేయాలని చెప్పి. సో కాబట్టి మాకు కూడా వారి ప్రేరణ. సో మనం అభయ హిందూ సేన పేరు మీద ఉద్యమాలు అవి చేస్తున్నప్పటికీ సాత్విక పర పరంగా దైవీ పరంగా చేసేటువంటి కార్యక్రమాల కోసము మనం శ్రీ రాధామనోహర్ దాస్ ఫౌండేషన్ పేరు మీద ఆ కార్యక్రమాలు చేస్తాం. వాటి నుంచి మనం ఏం చేయాలనుకుంటున్నామో ఆ పేరు మీద అవన్నీ స్వాములు ఇక్కడ ఉన్నటువంటి పూజ్యులు ఈ పూజ్య స్వామీజీల చేతుల మీదుగా వాటిని ఆవిష్కరిస్తాము. వారి మాటల్లో దాన్ని విన్నాం కూడా.